మూడవ గ్రంథం చూద్దాం చూడండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం 23వ వచనం. పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘము. దేవునికి స్తోత్రం. చాలు చాలు. పరలోకంలో ఒక సంఘం గురించి రాస్తున్నాడట. ఎవరి సంఘం? జ్యేష్ఠుల సంఘం. జ్యేష్ఠులు ఉంటారా? జ్యేష్ఠుడు ఉంటారా? జ్యేష్ఠుడే ఉంటాడు. ఇప్పుడు నాకు ఎంతమంది పెద్ద కొడుకులు ఉంటారండి? జ్యేష్ఠుడు అంటే పెద్దోడే కదండి. దేవునికి స్తోత్రం. పెద్దోడే జ్యేష్ఠుడు అంటే పెద్దోడు. జ్యేష్ఠుడట బల ప్రారంభమట. వీడు వీని వాని బల ప్రారంభము గనుక జ్యేష్ఠత్వాధికారము వీనిదే. దేవునికి స్తోత్రం. బల ప్రారంభము. జ్యేష్ఠుడంటే ప్రారంభకుడు, జ్యేష్ఠుడంటే ప్రారంభం చేసేవాడు, జ్యేష్ఠుడంటే మొదటివాడు. పరలోకంలో ఒక గ్రంథం ఉందట. ఆ గ్రంథం ఏంటంటే జ్యేష్ఠుల పేర్లు రాస్తారట. అంటే ప్రతి ఇంట్లో మొదటి పుట్టిన పేర్లు రాస్తాడా? కాదు, మొదటి పేర్లు కాదు, మొదటి పుట్టినోళ్ళు కాదు. జ్యేష్ఠుడు అంటే మొదటివాడు, జ్యేష్ఠుడు అంటే ప్రారంభికుడు. ఎవడి పేర్లు పరలోకంలో రాస్తాడంటే చూడండి, ఒక మంచి మాట చెబుతాను మీకు, అది అర్థం కావాలంటే ఈ మాట మీకు అర్థం కావాలని చెబుతాను చూడండి. సంఘంలో చాలామంది అందరూ ఎట్లా ఉంటారంటే ఎవరైనా ఏదైనా చేస్తే అప్పుడు మనం చేద్దాం అంటారు. ఉదాహరణకి మీకు మంచి మాట చెబుతాను. మన సంఘంలో ఒక ఆవిడ ప్రతి ఆదివారం నాకు టిఫిన్ పెట్టుద్ది. ప్రతి ఆదివారం ఆరాధన అయిన తర్వాత నాకు టిఫిన్ పెట్టుద్ది ఒక ఆవిడ. ఆవిడే మొదట చెప్పింది నాకు, మీరు నా ఇంటికాడ ప్రతిరోజు ప్రతి ఆదివారం టిఫిన్ చేసి వెళ్ళాలి అని. ఒక 3-4 సంవత్సరాల నుంచి పెడుతున్నారు. అప్పుడు వేరే వాళ్ళకు కూడా ఆలోచన వచ్చేది, ఏమని, నేను కూడా పాస్టర్ గారికి పెడితే బాగుంటుంది అని. అప్పుడు ఈవిడ నన్ను అడిగింది, అయ్యగారు నేను కూడా టిఫిన్ పెడతాను కదా. ఇప్పుడు ఈవిడికి కూడా చేయాలనిపించింది. చేయాలనిపించడం మంచిదే, అవకాశం ఉంటే చేస్తే మంచిదే. కానీ ఈ చేసే పనిని ప్రారంభించిన వాళ్ళు ఎవరు? మొదట ఆవిడే కదా. ఇప్పుడు జ్యేష్ఠుడు అంటే ఎవరంటే ఏదైనా ఒక కార్యాన్ని మొదట ప్రారంభించిన వాడే జ్యేష్ఠుడు. దేవునికి స్తోత్రం. ఎవడు మొదట ప్రారంభించాడో వాడే జ్యేష్ఠుడు. సంఘములో ఏదైనా ఒక నూతన కార్యాన్ని ఎవరు ప్రారంభించాడో వాడే జ్యేష్ఠుడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు. మిగతా వాళ్ళందరూ ఎలా ఉంటారు? రెండో కొడుకు, మూడో కొడుకు, నాలుగో కొడుకు, ఐదో కొడుకు. నేనంటాను, అందుకనే మనం పోయిన వారం కాకుండా అంత ముందుకు వారంలో ఒక మాట నేర్చుకున్నాం. ఏంటది? మనం ద్రాక్ష తోటలో అంజూరపు చెట్లాగా ఉండాలి, ద్రాక్ష చెట్లాగా ఉండకూడదు, అందరిలాగా ఉండకూడదు. మనం ఎలా ఉండాలి? అంజూరపు చెట్లు ప్రత్యేకంగా ఉండాలి.
అందరూ చేసేది చేయడం కాదు, నేను ఇంకో పని చేయాలి, ఇంకో పని మొదలెట్టాలి, ఇంకో కార్యాన్ని తలపెట్టాలి. ఏది సంఘానికి క్షేమమో, ఏది సేవకుడికి ఉపయోగకరమో, ఏది సంఘానికి అభివృద్ధికరమో, ఏది సంఘానికి క్షేమాభివృద్ధి చెల్లుతుందో అలాంటి పనులు తలపెట్టి చేయగలిగితే వాడే జ్యేష్ఠుడు అవుతాడు. ఇలాంటి జ్యేష్ఠులందరినీ, ఇలాంటి కార్యాలు, నూతన కార్యాలు చేయడం ప్రారంభించిన వారందరినీ దేవుడు ఆయన జ్యేష్ఠుల సంఘములో ఆయన రాయబోతున్నాడట. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు మీరు జ్యేష్ఠుల సంఘంలో ఎవరున్నారో నాకు తెలియదు, కానీ ఒకవేళ మీరు జ్యేష్ఠుల సంఘంలో ఉండాలంటే మీరు ఆలోచన చేసి ఒక నూతన కార్యాన్ని చేయాలి. హల్లెలూయా. ఒక నూతన కార్యాన్ని తలపెట్టాలి. మిమ్మల్ని చూసి అనేక మంది నేర్చుకునే వాళ్ళగా ఉండాలి. అంతేగాని వాళ్ళు చేశాక చేద్దాం, వీళ్ళు చేశాక చేద్దాం, వాళ్ళు చేసేదే చేద్దాం కాదు.